చెప్పాలి దీనికి. మరి చిన్న చిన్న విషయాలకేమో కఠోరంగా వ్యవహరిస్తారు కదా, దీని పరిస్థితి ఏంది? హ్యాపీ బక్రీద్ అని పెట్టి ఆవు ఫోటోలు పెట్టిళ్ళు. ఇది ఎవరు పెట్టిళ్ళు అనుకుంటారు మరి? ఇగో ఎవరు పెట్టిళ్ళు అనుకుంటారు? కాంగ్రెస్ నేతలే పెట్టిళ్ళు. ఇక చూడుర్రి, బక్రీద్ రోజు ఆవు ఫోటోలతో శుభాకాంక్షలు, వివాదాస్పదంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేల పోస్టులు, కుంభం ఉత్తమ్ పద్మావతిపై విమర్శలు, క్షమాపణలు కోరిన ఎమ్మెల్యే కుంభం అంటూ కూడా చెప్పాం. బక్రీద్ వేళ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అత్యుత్సాహం ప్రదర్శించారు. తమ అవగాహన లేమితో బట్ట బయట పెట్టుకున్నారు. ముస్లింలకు శుభాకాంక్షలు చెప్పాలనే ఆతృతతో హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా ఆవు ఫోటోలు వేసిలు. ఇక వీళ్ళని ఏమనాలండి? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ సన్నాసులను ఏమంటారు మీరు? వీళ్ళు మనసులా క్షమాపణ చెప్తే అయిపోతుందా? ఏ చేయరి, ఈయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయరి. శాంతి భద్రతలకు విఘాతం కల్పించే విధంగా ఎమ్మెల్యేలు ప్రవర్తించాలని వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయవా డీజీపీ? ప్రశ్నించే గొంతుకల మీద ఓ మన డయాబెటిక్ కంటే అధ్వానంగా అవుతారు కదా, ఓ ఏంది ఒక వెయ్యి మైళ్ళ రాకెట్ కంటే స్పీడ్తో వచ్చే ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తారు కదా, వీళ్ళ మీద చెయ్యి, వీళ్ళ మీద చెయ్యి. నిజంగా నీ దగ్గర రాష్ట్ర డీజీపీ దగ్గర ఆ సత్తువనే ఉంటే ఒకసారి వీళ్ళ మీద చేయమనండి. శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకు హిందువుల మనోభావాలను దెబ్బతీసిన ఈ సన్నాసుల మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేయాలి మీరు. ఏంది ఆవు ఫోటోలు పెట్టి హిందువుల మనోభావాలను దెబ్బతీస్తారా? వీళ్ళ మీద వీళ్ళ మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేయర్రి. ఎంత దారుణం అండి ఇది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. మన మనోభావాలను దెబ్బతీసేందుకు ముస్లింలకు పూర్తి స్థాయిలో వాళ్ళ బక్రీద్ పండుగ సంబంధించి శుభాకాంక్షలు చెప్పడానికి వీళ్ళ ఆతృతతోని వీళ్ళు ఆవు ఫోటోలను పెట్టి ఏందన్నట్టు వీళ్ళని ఏమనాలో మనం ఒక్కసారి మీరే ఆలోచించాలి. ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలంతా ఆలోచించాలి. బక్రీద్ రోజు ఆవు ఫోటోలతో శుభాకాంక్షలు ఫోటోలు పెట్టి శుభాకాంక్షలు తెలిపారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డితో పాటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి సోషల్ మీడియాలో చేసిన పోస్టులు వివాదాస్పదంగా మారాయి. బక్రీద్ రోజు గోవులను ఎద్దులను వధించరా వధించవద్దని జంతు ప్రేమికులు ఆందోళన చేస్తున్నారు. తాము పూజించే గోమాతను వధించడంపై హిందూ సంఘాలు ఆందోళన తెలుపుతూనే ఉన్నాయి. వాస్తవానికి బక్రీద్ అంటే త్యాగానికి గుర్తుగా గొర్రెలను వధించి బంధుమిత్రులకు పంచి పెడతారు. కొందరు ఎద్దులను గోవులను వధిస్తారనే ప్రచారం కూడా ఆందోళన ఆందోళన జరుగుతున్నాయి. కానీ కాంగ్రెస్ నాయకులు కనీసం ఆ విషయం తెలియకుండా ఆవుల ఫోటోలతోని పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. దీనిపై తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఎమ్మెల్యేలు కుంభం అనిల్ పద్మావతి పెట్టిన పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ కావడం, తీవ్ర దుమారం రేగడంతో భువనగిరి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి దిగివచ్చి తాను చిన్నప్పటి నుంచి రామభక్తున్నని చెప్పుకొచ్చారు. తనకు తెలియకుండా తన సోషల్ మీడియా టీం ఆవు ఫోటోలతో తప్పుగా పోస్టు చేసిందన్నారు. దీనికి చింతిస్తున్నట్లు క్షమాపణలు కోరుతూ వీడియో విడుదల చేశారు. ఏం వీడియో విడుదల చేస్తావురా సన్నాసి? నువ్వు ఒక ఎమ్మెల్యే, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్, నువ్వు ఏం చేస్తున్నావు అన్న సోయి లేదా? నీ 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 ఆదేశాలు లేకుండానే నీ సోషల్ మీడియా నడుస్తుందా? రేపు పొద్దుగాల నీ సోషల్ మీడియాలో అశ్లీల చిత్రాలు లేకపోతే ఇతరత్ర అప్పుడు ఏం చేస్తావు? ఆ మా హిందువుల మనం రామభక్తుడువా నువ్వు? ఏది నీ రామభక్తుడు ఇక్కడ కనబడతాడు, ఏం పోస్టులు ఎత్తాను? నీ టీం అంతా ఏం చేస్తాంది? గిదా గిదా మా హిందువులను దెబ్బతీసే విధంగా ఎంత దారుణం అండి ఇది. ఒకసారి మీరే చూడుర్రి. ఇగో కుంభం అనిల్ కుమారినే భువనగిరి ఎమ్మెల్యే, ఇగో ఈయన దాంట్లో చూడుర్రి ఆవు ఆవు ఫోటో. ఇక్కడ ఉత్తమ్ పద్మా పద్మావతి, ఇగో చూడుర్రి ఇక్కడ ఆవు ఫోటోలు వేసిల్లు. ఇక చూడుర్రి, వీళ్ళను కాంగ్రెస్ నేతలను ఏమనాలి? హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఓ పక్కన పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా నిన్న ఇద్దరు యువతులు పూర్తి స్థాయిలో గో గోవులను వధించద్దు అంటూ ఇద్దరు సాహసం చేసిళ్ళు. ఎంతోమంది సాహసం చేస్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారు చూడు, సోయలేని సన్నాసులు అన్నారు. వీళ్ళని ఎట్లా ఏమనాలి, ఏం మాటలు అనాలి? నాకేమో మాటలు రావా పాడుగాను. గింత దారుణమా? ఏం ఎమ్మెల్యేలండి వీళ్ళు? వీళ్ళు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ నేతలు. శాంతి భద్రతల గురించి వీళ్ళు తెలియదు. మరి వీళ్ళ మీద రాష్ట్ర డీజీపీ మరి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే పోస్టులను వైరల్ చేసిళ్ళు, అది మన హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని వీళ్ళ మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేయమని చెప్పి ఇదే సీసీఎస్ పోలీస్ స్టేషన్లో కానీ ఈ డీజీపీని కానీ ఎస్పీలను కానీ తెలంగాణలో ఉన్న పోలీసు వ్యవస్థను చేయమని. అదే హోంమంత్రి గారు ఉన్నారు కదా, ఆ హోంమంత్రి ఎవరి దగ్గర ఉన్నది? రేవంత్ రెడ్డి దగ్గరనే ఉన్నది కదా. ఆయన ఆయన ఎఫ్ఐఆర్ నమోదు చేయమని చెప్పి ఇద్దరు ఎమ్మెల్యేల మీద దమ్ము ధైర్యం ఉంటే తెలంగాణ బిడ్డ అయితే సావ సావకపోతే దీని మీద ఎఫ్ఐఆర్ నమోదు చెప్పి అరెస్టు చెప్పి వీళ్ళను హిందూ ముస్లింల మధ్య మనోభావాలు దెబ్బతినే విధంగా వీళ్ళు వ్యవహరించాలని వీళ్ళిద్దరి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి కాంగ్రెస్ నేతలు. ఒక్కొక్క ఎమ్మెల్యే తీరు చూడు, వీళ్ళ అహంకారమా? దీన్ని ఏమన్నా బలుపందామా? దీన్ని ఏమనాలి మనం? హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తే వీళ్ళని ఏమన్నా మనం? తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి వీళ్ళను. అరే ఆవు ఫోటోలు వేసుడేంద్రా భయ్, ఆవు ఫోటోలు వేసుడేంది? మనం ఆవులను ఎంత మంచిగా పూజిస్తామో తెలుసా? ఇంటికాడ ఆవు ఉంటే శని దరిద్రం ఏది రాదని ఒక నమ్మకం కదా. ఈ ఈ నమ్మకాలన్నీ వమ్ము చేసే విధంగా వీళ్ళు చేస్తున్న వీళ్ళని ఏమనాలే? వాళ్ళ సోషల్ మీడియా టీం అట పెట్టిందట, తను తెలియదట, క్షమించమని ఓ వీడియో రిలీజ్ చేసిండు ఈయన. క్షమించమని ఓ వీడియో రిలీజ్ చేసిండు. అవునా, మాకు కూడా తెలియకుండా చాలా జరిగినాయి, దాని మీద మా మీద ఎఫ్ఐఆర్లు నమోదైనాయి, మీ మీద ఎందుకు కాదు? అంటే రాజ్యం ఎవరి చేతిలో ఉంటే వాడి వాడి సుట్టమా? ఇదే మీ మేము పోస్ట్ పెట్టేది ఉంటే ఈ పార్టీకి ఎన్ని మనోభావాలు దెబ్బతిన్నాయని కేసులు వచ్చు. మరి ఏం చేస్తాలో హిందువులు, ఆర్ఎస్ఎస్ వాదులు, భారతీయ జనతా పార్టీ నేతలు వీళ్ళ మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేపిరు ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లలో. ఇగో గిట్లున్నది కాంగ్రెస్ నేతల ఉత్సాహం మామూలుగా లేదు. శుభాకాంక్షలు తెప్పడంలో తప్పు లేదు, కానీ ఇంత ఘోరంగా వ్యవహరించడం అనేది దీన్ని ఏం బుద్ధి అనాలి? వీళ్ళని ఏమన్నా మీరే చెప్పురు తెలంగాణ బిడ్డలారా. ఇంత ఘోరమా కాంగ్రెస్ నేతల తీరు? ఇక నిన్న మీ అందరికీ తెలిసిన విషయమే. నిన్న నేను మీ అందరికీ ఒక విషయం చెప్పిన, ఏంది? ఇగో.